Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతల గ్రంథము 12వ అధ్యాయము 26వ వచనాన్ని మనం చూసినట్లయితే, నీతిమంతుడు తన పొరుగు వారికి దారి చూపును, భక్తిహీనుల ప్రవర్తన వారిని దారి తప్పించును. సో ఇక్కడ మనం గమనించినప్పుడు నీతిమంతులు, భక్తిహీనులు. అయితే నీతిమంతుల యొక్క ప్రవర్తన విధానం వేరేగా ఉంటుంది, భక్తిహీనుల యొక్క ప్రవర్తన విధానం వేరేగా ఉంటుంది. నీతిమంతులు ఏం చెయ్యాలని అనుకుంటూ ఉంటారంటే, తన పొరుగు వారికి ఏ విధం చేతనైనా సరే దారి చూపించాలి, ఒక మంచి భవిష్యత్తును కలిగించాలి, వారిని ఒక పైకి తీసుకుని రావాలి అని నీతిమంతుడు ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అయితే భక్తిహీనులు ఏం చేస్తూ ఉంటారు? భక్తిహీనుల యొక్క ప్రవర్తన వారిని దారి తప్పించును. నీతిమంతులైన వారిని లేదంటే భక్తిహీనులైన వారు చేసే పని ఏంటి అంటే, వారి ప్రవర్తన ఇతరులను దారి తప్పిస్తూ ఉంది. నీతిమంతులము మంచి దారిని వారు చూపించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఒక మంచి భవిష్యత్తును చూపించడానికి నీతిమంతులు ప్రయత్నిస్తూ ఉంటే, భక్తిహీనులు చెప్పే విషయం ఏంటి అంటే వారిని దారి మళ్ళిస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమంది ఉంటారు, స్నేహంగా మనం వాళ్ళని తీసుకుని వెళతా ఉంటాం, వాళ్ళు ఎంతో మనకు తోడ్పాటుగా ఉంటారని అనుకుంటాం. లేదంటే మన ఆలోచనలు, మన ఉద్దేశాలు కొన్ని వారితో చెప్తూ ఉంటాం. అలాంటప్పుడు వారు ఎలా ప్రవర్తిస్తూ ఉంటారు అంటే, భక్తిహీనులు, అయ్యో నువ్వు అది కొనుక్కోగలవా, దాన్ని నువ్వు కట్టగలవా, అది నువ్వు చేయలేవు, ఎందుకు వచ్చింది తలనొప్పి, అప్పుల బాధలన్నీ, సరే దాన్ని ప్రక్కన పెట్టే, దాని సంగతి మర్చిపో, ఇంకోటి ఏదైనా ఆలోచించుకో అంటూ ఉంటారు. ఒక్కొక్కసారి ఎలా ఉంటారు అంటే, మనతో వస్తున్నట్టుగానే ఉంటారు, మనతో ఉంటారు, మన క్షేమం గురించి ఆలోచించినట్లుగా చూస్తూ ఉంటారు. కానీ దాని వెనకాల ఏదో కుట్ర ఉంటా ఉంటుంది. సో ఇలాగా రకరకాల మనస్తత్వాలు కలిగిన మనుష్యులు ఉంటూ ఉంటారు. వారే భక్తిహీనులు. వారి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది అంటే ఇతరులను దారి తప్పిస్తూ ఉంటుంది. వాళ్ళకు ఒక మేలు కలగబోతూ ఉంటుంది. ఆ మేలు వారికి కలగకుండా భక్తిహీనులు ఏం చేస్తూ ఉంటారంటే ప్రక్కకు తప్పించేస్తూ ఉంటారు. సో భక్తిహీనులు మరి మంచి మార్గాలను వారు వెళ్ళనీయకుండా ఆటంకపరుస్తూ ఉంటారు. నీతిమంతులైతే వారికి మంచి దారి చూపించాలని, ఒక మంచి భవిష్యత్తుని కలిగి ఉండాలని, వారికి ఎల్లప్పుడూ దేవుని కృప తోడుగా ఉండాలని అనేక విధాలుగా మరి నీతిమంతులు ఆలోచిస్తూ ఉంటారు. సో ఈ రోజున మనము ఏదో ఒకటి అయి ఉండాలి కదా. అయితే నీతిమంతులమన్నా అయి ఉండాలి, భక్తిహీనులమన్నా అయి ఉండాలి. నీతిమంతులైతే మన పొరుగు వారికి మనం దారి చూపించే వారిగా ఉండాలి. సో ఎందుకంటే వాళ్ళకి ఏదో వాళ్ళకి మనకు ఒక విషయం తెలుసు, వాళ్ళకి అది తెలియదు. అది తెలిస్తే వాళ్ళకి వాళ్ళు ఒక అప్లై చేసుకోవడమో, ఒక జాబ్ సంపాదించుకోవడమో ఏదో చేస్తారు. మనం తెలిసిండి కూడా మనం చెప్పకపోతే, వాళ్ళకి మేలు చెయ్యకపోతే అది పాపముగా పరిగణించబడుతూ ఉందని యేసయ్య చెప్తూ ఉన్నారు. కాబట్టి దేవుని బిడ్డలమైన మనము నీతిమంతులుగా మనం ఉండాలి అంటే ఇతరులకు మనము దారి చూపించే వారిగా ఉండాలి. లేదంటే ఒక దారిలో వారు వెళుతూ ఉన్నారు అంటే చేతనైనంత మట్టుకు వారికి సహాయకులుగా మనం ఉండాలి. సో భక్తిహీనులకి నీతిమంతులకి అంత పెద్ద తేడా కనబడుతూ ఉంది. భక్తిహీనులు జీవితాలను పాడు చేస్తూ ఉంటారు. ఒకరికి మేలు జరగడం, ఒక మంచి జరగడం వారికి ఇష్టం ఉండదు. ఏదో విధంగా వారు పతనమైపోవడమే కావాలని చూస్తూ ఉంటారు. ఈ రోజున దేవుని బిడ్డలమైన మనము భక్తిహీనులుగా ఉంటామున్నామా, లేదంటే నీతిమంతులుగా ఉంటూ ఉన్నామా? నీతిమంతుల యొక్క కోరికను దేవుడే ఆయన తీరుస్తూ ఉంటారు. కాబట్టి మనము దేవుని ఎడల భయము భక్తి కలిగిన వారిగా ఉంటూ, నీతిమంతులుగా ఉంటూ, ఇతరులకు సహాయపడేవారిగా, ఇతరులకు ఒక మంచి భవిష్యత్తునిచ్చేవారిగా ఉండునట్లుగా దేవుని కృప మనందరకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, మేము నీతిమంతుల వలె ఉండి ఇతరులకు ప్రభువా దారి చూపించే వారిగా మేము ఉండునట్లు నీ కృపను మాకు దయచేయండి. భక్తిహీనత ఇంకా ఎవరిలో ఉన్నట్లయితే దాన్ని తొలగించమని కోరుతూ ఉన్నాను. యేసు రక్తము ప్రభువా నాయన ఈ కుటుంబాల మీదనే ప్రకటిస్తూ ఉన్నాను. మీ కార్యాలు వీరిలో జరిగించి నీ ఆత్మ బలముతో వీరిని నింపి నా తండ్రి, అదే సమయంలో ప్రభువా వారి అవసరతలన్నీ తీర్చండి. నీతిమంతులుగా వారిని ఆశీర్వదించి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడైయుండునుగాక. నీతిమంతుల వలె ఉండి అనేకులకు దారి తెలియని వారికి దారి చూపించేవారుగా, ఒక మంచి భవిష్యత్తులోనికి వారు వెళ్ళినట్లుగా దేవుడు మీ నోట నీతిమంతులకు ఉండే ఆశీర్వాదం ఉండునట్లుగా ఆయన కృప మీకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.